హాయ్ ఫ్రెండ్స్, డ్రగ్స్ వద్దు బ్రో మేము తీసాం కదా, దాని డైరెక్టర్ నా పక్కనే ఉన్నాడు. నెక్స్ట్ పార్ట్ 2 ఎప్పుడు తీస్తామో డైరెక్టర్ గారే చెప్తారు.
పైకి కింద కొంచెం.
హాయ్, డ్రగ్స్ వద్దు బ్రో పార్ట్ 1ని ఆదరించిన ప్రేక్షకులందరికీ నమస్కారాలు. అలాగే ముందుగా మన pallepati kalyan యొక్క ఫేస్బుక్ పేజీని ఫాలో అవ్వండి. అలాగే ఫాలో అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి. మా డ్రగ్స్ వద్దు బ్రో పార్ట్ 2ని అతి త్వరలో మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నాము. స్క్రిప్ట్ వర్క్ అయితే ఇంచుమించుగా 90% అయిపోయింది. సేమ్ యాజ్ యూజువల్గా ఫస్ట్ ఎపిసోడ్లో ఎలాగైతే story, direction, camera and editing, music అన్నీ నేను అంటే హజరత్ బాబు చేశాను.
అన్నీ అన్నే.
సెకండ్ ఎపిసోడ్లో కూడా మన కిష్టన్న, ప్రశాంత్ కుమార్ రెడ్డి గారు, ప్రసాద్, అలాగే ప్రసాద్ రెడ్డి, మిగతా ఇంకా కొంతమంది సెకండ్ ఎపిసోడ్లో కొంతమంది ఆర్టిస్టుల్ని చూస్ చేసుకొని బాగా తీద్దామని ప్లాన్ చేశాము. దానికి మీరందరూ కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని కొంచెం సోషల్ అవేర్నెస్ కంటెంట్ కాబట్టి మీ ఇచ్చే బూస్ట్ సపోర్టే మాకు మరిన్ని సోషల్ అవేర్నెస్ ఎపిసోడ్స్కి తీయగల శక్తి. దయచేసి మర్చిపోవద్దు. ఎపిసోడ్ చూసిన వాళ్ళు కూడా అందులో లైక్ ఇస్తేనే ఆ యొక్క ఎపిసోడ్ మరింత ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి డ్రగ్స్ వద్దు బ్రో పార్ట్ 1ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి లైక్ మరియు కామెంట్ చేస్తే ఆ ఎపిసోడ్ మరింత మందికి రీచ్ అవుతుంది. మేము సెకండ్ ఎపిసోడ్ ఇంకా బాగా చేసేదానికి మాకు ఒకరితో మీరు బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, మన కళ్యాణ్ యొక్క ఫేస్బుక్ పేజీని ఫాలో అవ్వండి.
మన ఛానల్ లింక్ చెప్పండి.
డ్రగ్స్ వద్దు బ్రో ఫస్ట్ పార్ట్ ఉన్న ఛానల్ బాబు ఆల్కెమీ, బాబు ఆల్కెమీ యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ పార్ట్ ఉంది. అలాగే దాన్ని మనం యూట్యూబ్లో సెర్చ్ చేయాలంటే డ్రగ్స్ వద్దు బ్రో పార్ట్ 1 అని సెర్చ్ చేస్తే ఎపిసోడ్ మనకి డిస్ప్లే అవుతుంది. Thank you very much అండి.
నువ్వా?
ఆపు, ఆపు.